అందరికీ నమస్కారం. ఇంట్లో చీపురు విషయంలో 25 తప్పులు అస్సలు చేయకండి. అవేంటో వీడియోలో ముందుగా తెలుసుకునే ముందు వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. పురాణాలు వాస్తు ప్రకారం చీపురు చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజులో చీపురు కొనుగోలు చేయకూడదు. 2 గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్తాన, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లో చీపురు కొనకూడదని చెబుతూ ఉంటారు. చీపురును ఎల్లప్పుడూ కృష్ణ పక్షంలో కొనుగోలు చేయాలి. చీపురు కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. దీనివల్ల మన ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. విరిగిపోయిన చీపురుతో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఇలా చేయడం మీ ఇంట్లో డబ్బు అనేది నిల్వ ఉండదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మీరు పేదరికంలోకి వెళ్ళాల్సి వస్తుంది. చీపురుని ఎప్పటికీ కాళ్ళతో అస్సలు తొక్కకూడదు, దాటకూడదు కూడా. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకడం కష్టం, ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురును దానం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురును మీ ఇంట్లో గోడకు ఆనించి నిలబెట్టకండి. ఇలా చేయడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు చీపురును వాడిన వెంటనే దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనక ఉంచాలి. మీ ఇంటికి శుభ్రం చేసేందుకు సంధ్యావేళలో అంటే చీకటి పడ్డాక చీపురును అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పగటిపూట మాత్రమే చీపురుతో మీ ఇంటిని లేదా ఇంకేదైనా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవాలని ఒకసారి మీరు గుర్తుంచుకోండి. ఇక పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. మరీ ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున ఏకాదశి వంటి పవిత్రమైన రోజులలో చీపురును పడేయవద్దు. కేవలం శనివారం మాత్రమే పడేయాలి. అమావాస్య రోజున కూడా పడేయొచ్చు. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చీపురును పడేయాలి. ఈశాన్యం, ఆగ్నేయం వైపు కాకుండా నైరుతి, వాయవ్య మూల ఎవరికీ కనిపించకుండా చీపురును పెట్టాలి. చీపురును ఎట్టి పరిస్థితుల్లోనూ బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. ఇల్లు శుభ్రం చేసేటప్పుడు మనం ఎలా పట్టుకుంటామో అలాగే పెట్టాలి. పైగా చీపురు కట్టను నిలబెడితే దరిద్ర దేవతకు ఆహ్వానం పలుకుతున్నట్లే అని చెబుతూ ఉంటారు. అవసరానికి మించి చీపురు కట్టలు కొని ఇంట్లో నిల్వ ఉంచకూడదు. ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు చీపురు పట్టుకొని శివాయ నమః అంటూ శుభ్రం చేస్తే శనీశ్వరుడు ఆ ఇంటిలోంచి బయటకు వెళ్ళిపోతాడని చెబుతారు. ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. చీపురు చాట ఒకే దగ్గర ఉంచడం అరిష్టం. ఇంటి లోపల బయట ఒకే చీపురు వాడకూడదు. పూజా గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం చాలా మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. అలాగే నిద్రపోయే ముందు మంచం కింద ఎలాంటి వస్తువులు, చెత్త, మరీ ముఖ్యంగా చీపురు ఉండకూడదు అట. మంచం కింద మాత్రమే కాదు, బెడ్రూమ్లో కూడా చీపురు అనేది అసలు కనిపించకూడదు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును అసలు చూడకూడదట. ఇంకా బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంటిలో అప్పటి వరకు ఉపయోగించిన చీపురు కూడా మళ్ళీ వాడకూడదని చెబుతూ ఉంటారు. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక గాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురును వెంటనే ఇంట్లో నుంచి తీసేయాలి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇలా చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.